హాయ్ ఎవ్రీవన్, చిన్న వీలాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. అండ్ ఇది తిరునెల్వేలి తాటి బెల్లం కాఫీ అండ్ చిరుధాన్యాల అల్పాహారం స్టాల్ అండి. ఇది మన గుంటూరు పట్టాభిపురం రోడ్డు నందు స్తంబాలగరువు సెంటర్ నందు పెట్టారండి. చూస్తున్నారు కదా, తాటి బెల్లం coffee and millets foods. So ఈ బోర్డు చూడంగానే హైలైట్ అవుతూ తాటి బెల్లం కాఫీ అని కనిపిస్తే ఓన్లీ టీ కాఫీ అనేమో మనకు అలా కనిపిస్తోంది అని చెప్పేసి పందిరితో చూసారా, తాటి ఆకుల పందిరితో కనిపించేసరికి ఓన్లీ అదేనేమో అనుకున్నానండి. బట్ విజిట్ చేస్తే కానీ తెలియలేదు. అండ్ మనం ఎర్లీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంతవరకు at least 2 or 3 times tea or coffee తాగుతాం కదా. సో నాకు అప్పుడు అనిపించింది, ఎందుకు దీన్ని పోస్ట్ చేయకూడదు, ఎందుకు క్యాప్చరైజ్ చేయకూడదు అని చెప్పేసి. సో ఇక్కడికి వచ్చేసానండి నేను అందుకనే. సో ఇక్కడ చూసారా, నాటు చక్కెరతో టీ, నాటు చక్కెరతో పాలు, బ్లాక్ టీ అండ్ సొంటి తాటి బెల్లం కాఫీ, బ్లాక్ టీ, టీ అన్నీ ఉన్నాయండి. చాలా రీజనబుల్ కాస్ట్, అసలు బాగుంది. అండ్ హైజీన్గా కూడా ఉంది. ఎక్కడికక్కడ గమనిక అని నోటీస్ బోర్డులు పెడుతూ చాలా నీట్గా అనిపించిందండి స్టాల్ అయితే, నాకు చాలా నచ్చేసింది. అండ్ ఇది తాటి ఆకులతో పందిరి కూడా అసలు ఎంత బాగుంది అంటే, సిటీలో తాటి ఆకులతో పందిరా అనిపించింది నాకు. అండ్ ఇక్కడ చూస్తే మన గుంటూరు కృష్ణా బ్యారేజ్ గురించి, ఎత్తిపోతల జలపాతం గురించి, అండ్ కొండవీడు ఘాట్, లక్ష్మీ నరసింహ ఆలయం మంగళగిరి దగ్గర ఉంది కదండి, పానకాల స్వామి టెంపుల్. సో అట్లా పిక్చరైజ్ చేస్తూ పిక్చర్ మీద తాటి బెల్లం యొక్క ఆరోగ్య ప్రయోజనాలని చెప్పి చెప్తూ ప్రతిదీ each and everything, tea coffee గురించి కానివ్వండి, మార్నింగ్ స్నాక్స్ మార్నింగ్ టిఫిన్స్, ఈవినింగ్ స్నాక్స్, పండ్ల రసాల గురించి కానివ్వండి. యూజువల్లీ మనం ఇంట్లో పండ్ల రసాలు చేసుకుంటాము, అందులో షుగర్ యూజ్ చేస్తాం అనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే తాటి బెల్లాన్ని యూజ్ చేసి జ్యూసెస్ అనమాట. అవి ఈవినింగ్ టైం ఓపెన్ ఉంటాయంట, snacks and juices. Morning tea, coffee, different types of teas, coffee, black tea అన్నీ ఉన్నాయి కదండి. వాటితో పాటు ఈ చిరుధాన్యాల అల్పాహారాలు, పెసరట్టు, రాగట్టు, అన్నీ మిల్లెట్స్ దోశ అన్నీ అనమాట. సో ఇవేమో స్నాక్ ఐటమ్స్, పెసర పునుగులు, ఆనియన్ పునుగులు అండ్ చాలా అనమాట. సో వాళ్ళు అట్లా బోర్డు మీద మెన్షన్ చేస్తూ మనం ఆర్డర్ చేసే ముందు యాక్చువల్లీ వాళ్ళు మనకి ఆ బుక్లెట్ ఇస్తారు కదండి. సో అది చూసుకోకుండా మనం బోర్డు మీద చూసుకొని ఆర్డర్ చేసేసే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. అండ్ సజ్జపిండి వడలు, స్నాక్స్ ఎన్ని రకాలు ఉన్నాయంటే, రాగిపిండి మురుకులు. అఫ్కోర్స్ ఇంట్లో చేసుకోగలిగితే ఓకేనండి. నాలాంటి వాళ్ళు ఉంటారు కదా చేసుకోవడం రాని వాళ్ళు, డెఫినెట్గా ఒక్కసారి అవి మార్నింగ్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ అయినా కానివ్వండి, ఈవినింగ్ చేసుకునే స్నాక్స్ అయినా కానివ్వండి, ఒక్కసారి బయట టిఫిన్ చేయాలనిపిస్తే ఎప్పుడైనా ఇంట్లో మనం టిఫిన్ వేసుకోం కదా. సో రోడ్ సైడ్ బజ్జీలు తినడానికి ఈవినింగ్ స్నాక్స్ కానీ అట్లా వెళ్తుంటాం. మార్నింగ్ ఏమో బయట నుంచి ఆర్డర్స్ పెట్టేసుకుంటాం స్విగ్గీ, జొమాటోల్లో. బట్ అలా కాకుండా ఒక్కసారి మనం ఇక్కడికి వచ్చి విజిట్ చేసి అలాంటి మిల్లెట్స్ దోశలు కానివ్వండి, డిఫరెంట్గా పెసర ఇడ్లీ కూడా ఉందన్నమాట. పెసర పాలకూర అట్టు అట్లా అన్నీ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా మనం ఆర్డర్ చేసుకుని చూస్తే బాగుంటుంది కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. ఇంకా ఆర్డర్ చేసుకుని తింటే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో అనిపించేలా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూసారా, మిల్లెట్స్ గురించి కూడా వాళ్ళు మెన్షన్ చేశారండి. ఏవి తింటే ఏవి మనకి హెల్ప్ అవుతాయి అని చెప్పేసి చాలా బాగుంది. అండ్ పైన ఇందాక బోర్డు చూపించాను కదా, సో అక్కడ మురళీకృష్ణ గారండి. సో వారు ఈ షాప్ను ఓపెన్ చేస్తూ ఆయన యొక్క షాప్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటో కూడా బాగా చెప్పారు. సో అది అనేది ఇంట్రడక్షన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఈవినింగ్ టైంలో సరదాగా మీ ఫ్రెండ్స్ని తీసుకొని అలా టీ తాగడానికి వెళ్ళి స్నాక్స్ తిని తప్పకుండా ఒక్కసారి విజిట్ చేసి రండి. మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ స్టాల్. అంతేకాదు పిల్లల్ని కూడా ఈవినింగ్ తీసుకెళ్ళొచ్చు స్నాక్స్ తినడానికి. బయట పానీపూరి అని అవని ఇవని ఎందుకండి మనం తింటాం, హెల్దీ ఫుడ్ మన కళ్ళ ముందే ఉంది, మన గుంటూరులో ఉంది, మన స్తంబాలగరువు సెంటర్లో ఉంది. సో కనిపిస్తోంది కదా, అదే స్తంబాలగరువు సెంటర్ అండి. సో తప్పకుండా మీరు మీ ఫ్యామిలీతో విజిట్ చేసి ఒక్కసారి టీ కానీ స్నాక్స్ కానీ టిఫిన్స్ కానీ తిని చూడండి, మీరే ఆహా అంటారు. నేనైతే టీ ఎక్కువ ఇష్టపడతాను. సో ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసేసాను కాబట్టి జస్ట్ టీ తాగేసేసి చల్లగా వెళ్తున్నాను అనమాట. సో ఇది ఈరోజు మన గుంటూరులో తిరునెల్వేలి వారి తాటి బెల్లం కాఫీ టీ స్టాల్ గురించండి. ఓకే అండి.